Hello guys, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. రేపు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి పూజ ఉందండి. సో ఇవాళ సత్యనారాయణ స్వామి పూజకి డెకరేట్ చేస్తున్నాము. డెకరేట్ అంటే పూజకి ఈరోజు ముందుగానే ప్రిపరేషన్స్ చేసుకొని ఇక్కడ ప్లాన్ చేసుకున్నాము యాక్చువల్గా ఈ వాల్కి. సో ఈ సోఫా అంతా కూడా తీసుకుపోయి బయట షిఫ్ట్ చేస్తున్నాము. సో ప్లీజ్, యాక్చువల్గా నేను ఈ వ్లాగ్ని టూ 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 పార్ట్స్గా చేస్తాను అనమాట. సో డెకరేషన్ పార్ట్ ఒకటి, నెక్స్ట్ ఇంకా పూజ అనమాట. సో ఖచ్చితంగా దయచేసి లాస్ట్ వరకు వీడియో చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Okay, let's get into the video. Let's
మేము సత్యనారాయణ స్వామి పూజ ఇది చేస్తాండి, ఇది రెండోసారి. ఆల్రెడీ గృహప్రవేశం టైంలో ఒకసారి అయింది. యాక్చువల్గా సత్యనారాయణ స్వామి పూజ స్టార్ట్ చేసినట్టయితే ఫోర్ టైమ్స్ చేయాలంట. దాని తర్వాత మనకు ఓపిక ఉంటే, అంటే ఎవ్రీ ఇయర్ మనకి దేవుడు ఇచ్చి మంచిగా ఉన్నట్లయితే ఎవ్రీ ఇయర్ చేసుకున్నా కూడా చాలా మంచిదంట. సో మేమైతే ప్రస్తుతానికి ఇది సెకండ్ ఇయర్ చేస్తున్నాము. సో ఇంకా మా పూజ యాక్చువల్గా ఫ్రైడే వచ్చిందనమాట. మేము గురువారమే, అంటే ఫ్రైడే మార్నింగే వచ్చింది మాకు పూజ టైమింగు. ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో యాక్చువల్గా ఇంటి దేవుడు పూజని, ధన్వంతరి పూజని, నవగ్రహ పూజని, గణేష హోమము, తర్వాత సత్యనారాయణ స్వామి పూజ, సత్యనారాయణ స్వామి కథ ఇట్లా వచ్చినాయన్నమాట. సో లంచ్ టైంకి లేట్ అయిపోతుందని చెప్పి మార్నింగే ఎయిట్ థర్టీకే స్టార్ట్ అయి స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాము. సో అందువల్ల ముందు రోజే బిఫోర్ డే అంటే థర్స్డే మార్నింగే ఎర్లీ మార్నింగ్ ఒక త్రీ ఓ క్లాక్ అట్లా వెళ్ళి సిటీ మార్కెట్ దగ్గరికి పూలన్నీ తెచ్చుకున్నాము. పూలన్నీ తెచ్చేసేసేస్తే ఆ రోజు నైటే వచ్చి ఈ విధంగా పూజారి వచ్చి పూలన్నీ చూడండి, ఇవి దిండ్లు అనమాట. మనం కుచ్చుతాం కదా పూలు అట్లా అనమాట, దిండ్లు అంటారు ఇక్కడ. సో ఇవన్నీ కూడా జాయింట్ చేసుకొని హారాల్లాగా చేస్తారనమాట. చాలా ఒత్తుగా ఉంటాయి, చిక్కగా ఉంటాయి అన్నమాట. అప్పుడు పూలన్నీ కూడా జారిపోవు, కొంచెం కొంచెం దారం దారం కనిపించకుండా కుచ్చుకుంటాయి అన్నమాట. సో ఇదనమాట. సో ఈ విధంగా పూలన్నీ కూడా సెట్ చేసుకుంటున్నారు పూజారి. సో ఇది అయిపోయిన తర్వాత ఇది పీఠం అనమాట. అంటే దేవుడు కూర్చోబెట్టేకి త్రీ స్టెప్స్ లాగా అనుకున్నాము. పైన సత్యనారాయణ స్వామిని కూర్చోబెట్టి కింద అమ్మవారిని కూర్చోబెట్టే ప్లాన్ ఉంది. యాక్చువల్గా గృహప్రవేశం టైంలో శ్రీదేవి భూదేవి మళ్ళీ సత్యనారాయణ స్వామిని కూర్చోబెట్టినారు. కానీ ఈసారి అనుకున్నాం కానీ అంటే అంటే పైన సత్యనారాయణ స్వామి కింద లక్ష్మీ అమ్మవారు అన్నట్టు ఫైనలైజ్ అయిపోయి ఫైనలైజ్ చేసేసుకున్నాం మేము. ఇది శారీ అనమాట. సో ఇది ఇది కొంచెం ఏంటంటే షిమ్మర్ క్లాత్ లాగా ఉంది కొంచెము. ఏమంటారంటే దీన్ని కొంచెము నాకైతే అంత పర్టికులర్గా తెలియదు, కానీ నా దగ్గర పర్టికులర్గా ఈ కలర్ లేదు, అందుకల్లా నేను తీసుకొచ్చేసాను.
సో ఫైనల్గా ఇది ఇక్కడ అట్టాకు వేసి అట్టాకు కింద బియ్యం వేసి ఈ నీళ్ళలో కర్పూరము, పసుపు, కుంకుమ, కొంచెం పువ్వు, ఒక యాలక్ బుడ్డ ఇవన్నీ వేసి పెడతారనమాట. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ పంచెకి రెడీ చేస్తున్నాము సత్యనారాయణ స్వామికి. సో ఈ విధంగా వాళ్ళే తీసుకురమ్మంటారు. ఇవన్నీ కూడా కొత్తవి అనమాట. సో తీసుకొచ్చిన తర్వాత పంచె కట్టేకి హెల్ప్ చేస్తున్నాను నేను కొంచెము. సో ఇదండి. ఇంతలోపే ఇంకా చాలా పనులు అబ్బా నిజంగా. పూజ అనుకుంటాం కానీ పూజ స్టార్ట్ పూజ చేద్దాం అనుకున్న బిఫోర్ ఒక ఫిఫ్టీన్ డేస్, పూజ అయిన తర్వాత ఒక టెన్ డేస్ అయితే లిటరలీ చాలా పని ఉంటుంది. పూజ చేసేది అయితే అంత తేలిక కాదు. ఇంకా ఎస్పెషలీ సత్యనారాయణ స్వామి పూజ అంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత చేయాలన్నమాట. అస్సలు మనకి ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా పూజ అయిపోయిన నో పూజ అయిపోయి అందరూ ఆ రోజు భోంచేసేసేసి ఇంట్లోకి వెళ్ళిపోయేసేసి ఆ ఈవినింగ్ ఉంటుంది చూడండి, మనకి అబ్బా ఏదో సాధించేసామనే రిలాక్సేషన్ వచ్చేస్తుంది. సో అంత అలసిపోతామన్నమాట. చూడండి ఫైనల్గా అసలు దేవుడికి పూజకు కావాల్సిన సామాగ్రి కావచ్చు, దేవుడు ఇంకా అన్ని దేవుడు పూజ సామాన్లు అంటే మొత్తం ఈ దిద్దడం ఉంటుంది కదా, చాలా కష్టం అసలు. చూడండి ఈ విధంగా ఫైనల్గా అయితే ముందర ఇక్కడ డెకరేట్ చేస్తున్నారు కదా వాకిలి కూడా. సో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఎప్పుడు ఈ అన్ననే బర్త్డేస్కి కానీ పూజకు కానీ అన్ననే వచ్చి డెకరేట్ చేస్తారు, చాలా బాగా చేస్తారండి. సో ఇది సత్యనారాయణ స్వామి ఫైనల్ ఫైనల్గా అయితే ఇట్లా అనమాట. మంచిగా చూసారా, ఆ పక్క ఈ పక్క స్టిక్స్ స్టిక్స్ పెడతారు సపోర్ట్కి, పెట్టేసేసేసి పూలు వేస్తారనమాట. కానీ పూలు చాలా భారంగా ఉంటాయి, కానీ వాళ్ళు మంచిగా సెట్ చేస్తారు, గట్టిగా టైం పూలు తీసుకొని కట్టేస్తారనమాట. ఇది అనమాట ఫైనల్గా చూడండి చాలా బాగా కుదిరింది.
కాదమ్మా, ఇప్పుడు నీళ్ళు పోసినావు కదా, అది కట్ చేసి ఒక వేసి అదే అదే ఫస్ట్ అప్ వేసి ఒకటి వేసేసేసేసి పౌడర్ వేసి
ఇంకేలా చాలా
కాదు, పాపను అడిగినా కూడా పాప మ్యాగీ ఎట్లా చేసేది బాగా చెప్తుంది.
ఇది ఒకటి ఇలా ఒకటి.
అదే ఒక ప్యాకెట్ వేసి, ఒకటికి ఒక ప్యాకెట్ వేసేసి మాకు కలబెడితే అది అయిపోతుంది. ఆడ పూజారికి ఇచ్చినాం, మ్యాగీ చేసేస్తున్నాం.
సో చూసారు కదండి, మా అమ్మ మ్యాగీ చేస్తుంది. పాపం ఎప్పుడు చేయట్లేదు, అందుకే ఫస్ట్ టైము, అందుకే మీకు చూపిస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఇదైతే అలంకరణ అండి. పూజ ఏ విధంగా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. దయచేసి వీడియో కానీ మీరు చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thanks for watching. Pooja vlog next part two వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఓకేనా, బాయ్.